పరిచర్య మనం ఎలా చేస్తామో అర్థమవుతుంది. ఈ దినాల్లో దేవుని పరిచర్య సేవకులు ఎలా చేస్తున్నారు? ఉపవాస ప్రార్థనలు ఉంటాయి, సంస్కార ఆరాధన ఉంటుంది. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు ఎవరినైనా దేవుని సేవకులను తీసుకొచ్చి సువార్త సభలు పెట్టాలి. అది కూడా మరి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంకోసారి రాకూడదు, కొత్త కొత్త వాళ్ళు రావాలి. ఇంకా కొత్త వాళ్ళు కూడా కాదు, కొంచెం బాగా హెవీగా ఉండేటువంటి వాళ్ళు. అంటే ఒక సేవకుడు అంటే నాకు తెలిసి ఒక మినిస్ట్రీస్ నుంచి వస్తే వాళ్ళు వచ్చి వాక్యం చెప్పినందుకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలంట. నువ్వు ఏమైనా చేసుకో, అది ఏ పండ అది పుట్టినరోజు అయినా ఇంకో పండగ అయినా ఇంకొక అకేషన్ ఏదైనా అంటే ఏంటి అలా చేస్తారు. నువ్వు పాతిక వేలు పెట్టి ఆయన తీసుకొని వచ్చి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి, సేవకులకి, దూరం నుంచి వచ్చినటువంటి విశ్వాసులకి నువ్వు భోజనాలు అరేంజ్ చేసి ఎంత అవుతుంది? చివరికి ఏంటంటే ఈయనకి అప్పు మిగులుతుంది. ఈ అప్పు కోసం ఈ పాస్టర్ ఏం చేస్తున్నాడు? ఇంట్లో అమ్మగారి చేతి మెడలో ఉండాయి అవన్నీ తీసుకెళ్ళి ఎక్కడో చాటు పెట్టాలి. ఇంకా ఎదురు చూస్తాడు, జనం వస్తే నాకు కానుక వస్తే అవి తీసుకొచ్చి ఇంకా పరిచర్య ముందుకు వెళ్ళాలని. ఇప్పుడు పాతకాలంలో పెద్దలు ఒక మాట అనేవాళ్ళు, దుప్పటి ఉన్నంత వరకే కాళ్ళు ముడుచుకో. అది వదిలిపెట్టి ఇప్పుడు దేనికో వేస్తున్నాం. ఇప్పుడు ఫోన్ కొనాలండి. ఇప్పుడు ఈ ఫోన్ కొనాలంటే కనీసం పదిహేను వేల నుంచి ఇరవై వేలు దాకా అవుతుంది. ఇప్పుడు డబ్బులు వెంట చేతులు లేవు. ఇప్పుడు మనం ఏం చేస్తాము, బజాజ్ ఫైనాన్స్కో ఇంకో దానికి వెళ్ళిపోయి ఒక రెండు వేలు మూడు వేలు కడితే ఫోన్ ఇస్తాడు. ఆ తర్వాత నెల నెల మనం ఇన్స్టాల్మెంట్ కట్టుకోవాలి. పదిహేను వేలకు గాను నువ్వు ఎంత కడతావు? పాతిక వేలు కడతావు. అంటే ఒక పదివేల రూపాయలు దాదాపుగా.